అమ్మ ఏంటమ్మా ఈ తొక్కలు ఎలా పెట్టావు?
ఇవేం తొక్కలు కాదు, బీరకాయ పొట్టు.
ఆహా!
బీరకాయ కూర వండుకున్నాం కదా, దాని పొట్టుని పచ్చడి చేద్దారని ఉంచానమాట.
ఆహా!
శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కల కింద చిన్న చిన్న ముక్కలు కోసాను.
ఆ! ఆ!
చిన్న చిన్న ముక్కలు కోసి ఉంచాను. ఇప్పుడు ఈ బీరకాయ పొట్టు పచ్చడికి ఏం కావాలో చెప్తాను చూడు.
ఆ!
ఇది 4 ఎండుమిరపకాయలు అన్నమాట. ఇలా గిల్లుకొని ఉంచుకున్నాను.
హ్మ్.
పక్కన పెడతా, అలా చూపిస్తాను. దీంట్లో ఏం వేసానంటే ఆవాలు కొంచెం, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, ధనియాలు.
హ్మ్. హ్మ్. ధనియాలు.
ధనియాలు ఎన్నో కాదు, కొన్ని రెండు ధనియాలు వేసుకుంటే బాగుంటుందని. ఒక ఎల్లుల్లిపాయ.
హ్మ్.
ఇంకా ఎండుమిరపకాయలు అంతా పక్కన పెట్టాను కదా, 4 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని ఉంచాను.
హ్మ్.
4 పచ్చిమిరపకాయలు మాట. ఇవి పచ్చిమిరపకాయలు చిన్నయే 4 పచ్చిమిరపకాయలు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉత్తి పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
నేనైతే ఎండుమిరపకాయలు కూడా వేసాను. చింతపండు ఏమో కొంచెం
చింతపండా? చిన్నది.
రుచికి సరిపడగా చింతపండు, ఆ పచ్చడికి సరిపడగా.
హ్మ్.
తర్వాత ఉప్పు ఎలాగ వేసుకుంటాం కదా, ఉప్పు వేసేటప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపించు.
ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను, పచ్చడి ఎలా తయారు చేయాలో. మూకుడు పెట్టుకున్నాం కదా, దీంట్లో కొంచెం నూనె వేసుకుంటారు. ఇప్పుడు నూనె అయితే వేసుకున్నాను నేను. నూనె అయితే వేడెక్కింది కదా, ఈసారి పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాం. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలును ఇవన్నీ వేసుకుంటున్నాం.
ఇవి వేగుతుండగానే పచ్చిమిరకాయలు, ఎండుమిరగాయలు వేసుకోవాలి.
పోపులు కొంచెం వేగినాయి కదా, ఈసారి ఎండుమిరగాయలు పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నాను. ఎండుమిరగాయలును ఇవి వేగిపోతున్నాయి కదా, ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఒక 10 రెబ్బలు వేసుకుంటున్నాం. వేసిన తర్వాత ఎక్కువ వేగనివ్వకూడదు, అంతే ఒకసారి ఇలా అనేసుకొని తీసేసుకోవడమే. పోపు కూడా వేగిపోయింది. ఈసారి బీరపొట్టు వేపుకుందారు.
ఇవి తీసేసుకోవాలా?
చాలా ఈజీ, మంచిది కూడాను. పొట్టు వేస్ట్గా పాడేయడం కన్నా ఇలా పచ్చడి చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి మా పచ్చడి ట్రై చేసిన తర్వాత.
పోపు ఈ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాం. దీంట్లో కొంతమంది కందిపప్పు కూడా చేసుకుంటారు. అదే పోపులు తీసుకున్నాం కదా, ఈసారి బీర పొట్టు వేసుకుంటున్నాం. బీర పొట్టు కూడా వేసేసుకోవాలి.
ఇది వేపుకోవాలా?
ఇది వేపుకోవాలి, లేకపోతే పసర వాసన వచ్చేస్తుంది వేగకపోతే. బాగా వేపుకోవాలి. వేపుకొని కాబట్టి చూసారా, శుభ్రంగా వేగిపోయింది.
అలా వేగిపోవాలి.
ఇలాగ ఏగాల, ఇలాగ ఏగకపోతే పసరు వాసన వస్తుంది అన్నమాట.
ఇప్పుడు ఇది చల్లారాక మిక్సీ పెట్టుకోవాలా?
అందుకని ఇప్పుడు చల్లారిపోయింది ఇది. ఇంకా మిక్సీ పెట్టేస్తున్నాం. ముంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పోపులు వేసుకుంటున్నాం.
ఇవి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి.
మిక్సీ గిన్నెలు వేసుకుంటున్నాం. పచ్చడి సరిపడగా ఎవరో టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోండి. ఇది కళ్ళుప్పు మాట, సాల్ట్ కాదు. అది కొంచెం ఉప్పు తక్కువ అయితే మళ్ళీ వేసుకుందారు. అది ఎండుమిరగాయలు పోపులు ఒకసారి మిక్సీ పెట్టుకున్నాం.
ఇప్పుడు చింతపండు గుజ్జు చేసుకోవాలా,
ఈసారి దీంట్లో చింతపండు వేసుకుంటున్నాం. చింతపండు కొంచెం నీళ్ళు వేసి నానబెట్టాను, బేగా నలిగిపోద్దని.
నలిగిపోద్దని.
ఈ బీరకాయ పొట్టు అయితే వేసేసుకుంటున్నాం.
ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఎక్కువగా పేస్ట్ కింద కాకుండా కొంచెం బరకగా పెట్టుకోవాలి.
మెత్తగా ఆడుకోకూడదు, కొంచెం బరక రోట్లో.
రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా మిక్సీ పెట్టుకుందాం.
చూసారా, మిక్సీ ఆడేసుకున్నాం, నలిపింది. ఇలాగే ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. పప్పును పోపు పెట్టుకుంటున్నామాట.
పోపు పెట్టుకుంటున్నావా?
ఆ పచ్చడి బీరపొట్టు పచ్చడి పోపు పెట్టుకుంటున్నాం. పోపు పెడితే బాగుంటుందని. ఆవాలు వేసుకున్నాం కదా, ఈసారి ఒక ఎండుమిరపకాయ చిదుముకున్నాం, అది వేసుకున్నాం. కొంచెం కరివేపాకును. ఈసారి
ఇప్పుడు వేగిపోయింది ఇది.
పోపు వేగిపోయింది కదా, దీంట్లోకే పచ్చడి వేసుకోవాలి.
ఇప్పుడు పచ్చడి వేసేసుకోవాలి ఇందులోకి.
వేసుకుని ఒకసారి వేపేస్తే దాంట్లో ఏమన్నా పచ్చి ఉంటే పోతుంది అన్నమాట.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది ఈసారి. చూసారా, ఒకసారి నూనెలో ఇలాగ వేపేసుకున్నాము అనుకో, దీంట్లో ఉన్న పచ్చి అంతా పోయి పచ్చడి పాడవకుండా బాగుంటుంది అన్నమాట. ఈసారి.
బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోయింది.